మా గ్రామానికి దసరా పండుగకు రావడం జరిగింది. దసరా పండుగ ఉత్సవాలు చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. అయితే పోయిన సంవత్సరం వచ్చి మళ్ళీ ఈ దసరా పండుగకు మా గ్రామానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా దసరా పండుగ అనేటటువంటిది గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా బొడ్డెమ్మలు కొడుతూ అమ్మవారి దగ్గర ఎంతో సంతోషంగా జరుపుకుంటాం. అంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం, హైదరాబాద్లో కూడా సంతోషంగా జరుపుకుంటాం. కానీ మన యొక్క పుట్టిన ఊరు దగ్గరికి వచ్చి ఇంకా పండుగను జరుపుకోవడం వల్ల ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. దసరా పండుగ అనేటటువంటిది విజయానికి సంకేతం. అదేవిధంగా ఈ పండుగ వల్ల మన గ్రామంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు కలవడం జరుగుతుంది. అయితే ఎవరెవరి పనుల్లో వాళ్ళు హైదరాబాద్కు, అదేవిధంగా డ్యూటీలకు ఎక్కడెక్కడో వెళ్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఈ పండుగ రోజు అందరూ కూడా కలవడం జరుగుతుంది. అప్పుడు మనకు చిన్నప్పటి స్నేహితులు కానివ్వండి, మన గ్రామాల్లో నివసించేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. అలా కనిపించడం వల్ల చాలా సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఈ పండుగ ఎంతో నవరాత్రులు అమ్మవారి దగ్గర పూజలు చేయడం, బొడ్డెమ్మలు కొట్టడం మహిళలు చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ యొక్క 9 రోజులు ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటాం. అదేవిధంగా 10వ రోజు వచ్చే వరకు మరియు జమ్మి దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టు పూజ చేసుకొని మరి ఆ రోజు అందరం కూడా మంచి భజనతోని మంగళ వాయిద్యాలతోని యొక్క జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టు పూజ చేసుకొని జమ్మాకులు తీసుకొని అందరం బంగారులాగా పంచుకొని ఒకరికొకరికి ఆలింగనం చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మన గ్రామాల్లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా అక్కడ కలుస్తారు. అంటే ఒక్కసారి చిన్నప్పటివి మళ్ళీ మనకు జ్ఞాపకం వస్తుంటాయి. మన ఊరు చూడగానే మనకు ఇక్కడ పెరిగిన వాతావరణం, ఇక్కడ పెరిగినటువంటి చిన్ననాటి బాల్య స్నేహితులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ, అదేవిధంగా మన నాన్న, ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకాల్లోకి వస్తుంటారు. అంటే మా నాన్న చనిపోయి కూడా 8 సంవత్సరాలుగా వస్తుంది. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చే వరకు ఒకసారి మా నాన్న, మా వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా గుర్తుకొస్తుంటారు. గుర్తుకొచ్చి మనం చిన్నప్పుడు గడిపినటువంటి ఆ మధుర క్షణాలు మళ్ళీ గుర్తుకొస్తాయి. మరి దసరా పండుగ రోజు ఆ యొక్క జమ్మిని పెట్టి ఒకరికొకరు ఆలింగనం చేసుకొని ఎంతో భావోద్వేగానికి గురి కావడం జరుగుతుంది. ఆ విధంగా ఉండడం వల్ల మన లోపల ఎంతో సంతోషం, అంటే మళ్ళీ ఊరును చూసామనేటటువంటి కోరిక కలుగుతుంది. అదేవిధంగా మన యొక్క స్నేహితులను కలుసుకున్నాం అనేటటువంటి సంతోషం అనేటటువంటిది ఉంటుంది. అందుకోసం ఎక్కడున్నా కూడా మనం మన యొక్క పండుగలకు మన యొక్క గ్రామాల్లోకి రావాలి. గ్రామాల్లోకి వచ్చి మన సంతోషాన్ని 10 మందికి పంచాలి. మన గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళ అందరి దగ్గర మంచిగా కలిసిమెలిసి ఉండాలి. ఆ విధంగా ఉంటే ఎంతో ఆనందం, సంతోషం ఉంటాయి. అంటే మనం అనుకుంటాం అన్నీ డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు అని అనుకుంటాం, కానీ డబ్బులు పెట్టలేనటువంటిది సంతోషం. మన గ్రామ ప్రజలను చూస్తే చాలా ఆనందం. అటువంటిది మరి విజయదశమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉండేటటువంటి అందరు కూడా తెలియజేస్తున్నాం. అందుకోసం ముఖ్యంగా అందరు కూడా కలిసిమెలిసి ఉండాలి, అందరికీ విజయాలు కలగాలి, అందరికీ శుభాలు కలగాలి అనేటటువంటిది ఈ యొక్క దసరా శుభాకాంక్షలు.